కఠోపనిషత్తులో పూర్వరంగంలో ఈరోజు సరసుల చెలిమి అన్నారు. యమున ఒడ్డున ఇసుక తిన్నెల కడిమి నీడను వేణునాదం ఆలకిస్తూ నెమలి పింఛం వెంతకంటూ చిన్ని మువ్వల రవళి వింటూ నీలి మేఘం దరికి వస్తే కన్నులవి కాళిన్ని మడుగులు ఒడలు గోవర్ధనముగా ఎల్లకాలం పరితపించే మనసు మెత్తన మనిషి మధుసూదన సరస్వతి అంటే ఎంత మమతో ఎంత మక్కువో ఆచార్యుల వారికి. సరస సాహితీ వల్లభుడు, ప్రౌఢ విద్వత్కవి తల్లజుడు శ్రీ నీలకంఠ దీక్షితులన్న స్వామికున్న నెనరు ఎనలేనిది. కాళిదాసు లాలిత్యం, శ్రీహర్షుని ప్రౌఢి బహిరంతరాల పెనవేసుకున్న ఒకానొక విలక్షణ వ్యక్తిత్వం స్వామివారిది. సంప్రదాయ రక్తి. భగవద్ రామానుజుల ఎడ సుదర్శన నూరుల పట్ల వారి భక్తి విధేయతలు అప్రతిభటాలు. ఆళ్వారుల శ్రీసూక్తుల పట్ల వారికున్న మన్నన ఎన్నరానిది. విశద వాక్చిఖామణులు వారి ఎదలో కుదురుగా కూర్చున్న వ్యాఖ్యతృ చక్రవర్తి. ఇంతటి వారు కావునే శ్రీవారి అనుగ్రహానికి పాత్రులైనారు. ఇవాళ ఆంధ్రదేశంలో ఉభయ వేదాంత పండిత పరిగణనలో వారు కనిష్ఠికాధిష్ఠితులు. ఒక కోరిక. శ్రీమాన్ రఘునాథాచార్య స్వామివారు ఉపనిషద్భాష్యాలకన్నిటికీ తెలుగులో వివరణలు ప్రసాదించాలని, శృత ప్రకాశికతో శ్రీభాష్యాన్ని తెలుగులకు అనుగ్రహించాలని కోరుకుంటున్నాను. శ్రీ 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 జియర్ స్వామి వారు నా కోరికలు నెరవేరేటట్లు మంగళాశాసనాలు కటాక్షించాలని శ్రీవారి శ్రీచరణాల మ్రోల సంప్రసయంగా ప్రార్థిస్తున్నాను. కఠోపనిషత్తు ఆంధ్ర వివృత్తి. ఇంతటి వ్యక్తిత్వం వైదుష్యం గల ఆచార్యుల వారు శ్రీ జియర్ స్వామి వారి ఆదేశం మేరకు ఈ కఠోపనిషత్ త్వవృత్తిని ప్రస్తుతం మనకు అనుగ్రహిస్తున్నారు. ముండకోపనిషత్తు తరువాత చెప్పుకోదగింది కఠోపనిషత్తు. ఆఖ్యాన శైలిలోనూ మరీ ప్రకీర్ణత పద్ధతిలోనే కాక వస్వైక్యంతో నిర్దిష్ట ప్రణాళికాబద్ధంగా నాటకీయంగా రసవత్తరంగా సాగిన ఉపనిషత్తు ఇది.
కఠోపనిషత్తు విశ్వజనీనత. కఠోపనిషత్తు కథానాయకుడు నచికేతుని ఛాయలు గ్రీకు తత్వ శాస్త్రంలో అనుశీలిస్తున్నారు. ప్రపంచ తత్వదర్శన తులనానుశీలన చణులైన పండితులు. కఠోపనిషత్తులోని రథరూపణం గ్రీకు తత్వవేత్త ప్లేటోలో కూడా కనవస్తోందంటున్నారు. ఏ ఒకదాని ఉత్తమార్ణతను రెండవదాని అధమర్ణతను నిరూపించటాన్ని కాక ఉపనిషత్తుల విశ్వజనీనతను వివరించడంలోనే ఈ కథనానికి తాత్పర్యం. కఠోపనిషత్తు భగవద్గీత. కఠోపనిషత్తు అంతర్బహి రూపాలు రెండింటిలోనూ అక్కడక్కడ భగవద్గీత కొన్ని ప్రధాన విషయాల్లో సంవదిస్తోంది. స్పష్టమైన ఈ సంవాదం వల్ల ఈ ఉపనిషత్తులకు భగవద్గీత ఉపబృహణంగా కనవస్తోంది. దీనివల్ల కూడా దీని వైలక్ష్యం విశదపడుతోంది. ప్రతిపాద్య విషయం. కఠోపనిషత్ కథ భూలోకంలోనే ప్రారంభం అయినా కథాగానం అంతా యమలోకంలో సంయమనీ నగరంలో తనను కోపించిన తండ్రికి తనపై పునరానురాగాన్ని బ్రహ్మ విద్యాంగమైన ఒకానొక అగ్నిచయన విద్యను మోక్ష స్వరూపాన్ని యముని ద్వారా నచికేతుడు పొందటం ఇందులోని విషయం. ఇంతవరకు ఈరోజు చెప్పుకున్నాం. రేపు శైష్యోపాధ్యాయిక దగ్గర నుంచి చెప్పుకుందాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.